దగ్గర దగ్గర వస్తుంది. బాబు ఎన్ని రోజులు గొర్రెలు కాబట్టి?
15 సంవత్సరాలు అయితే.
15 సంవత్సరాలు.
37 కొనుక్కొచ్చుకున్నా 3 వేలకి వెళ్ళి దాంట్లో పెద్దది. ఇవాళ ఇప్పుడు మంచిగానే, ఇప్పుడు కాలు చేతులు మంచిగానే సాధించినాయి.
ఎట్లున్నాయి ఇప్పుడు? సాధించినాయి?
మంచిగానే సాధించినాయి.
అదేనా?
మొత్తం మొత్తం
ఇంకా చెప్పు. మేకలు ఖాళీ మేకలే, గొర్రెలు మేకలేనా?
గొర్రెలు మేకలు ఉన్నాయి. గొర్రెలు సాధించినాయి, మేకలు సాధించినాయి. ఇప్పుడు కాలు చేతులు నడతాయి. ఇప్పుడు 30 ఉన్నాయి గొర్రెలు.
30 గొర్రెలు ఉన్నాయట.
30 150 గొర్రెలు ఒకప్పుడు సాధనకి.
అంతేనా?
అయిపోయిందా?
చెప్పు.
ఇంకేం చెప్పాలి?
ఎట్లా అమ్ముతావు పిల్లలు?
11,000, 10,000, 4,000 చొప్పున 3,000 కడికి నేను పంచుకుంటాను.
అదే. ఎన్ని నెలల పిల్లలు అమ్ముతావు?
6 నెలలు, 5 నెలలు, 7 నెలలు, 11,000 దాకా లాస్ట్ అనుకో.
11 ఏళ్ళ.
11,000 అమ్ముతాను. ఇంత కట్టమించిన కాడ ఉన్నప్పుడు నువ్వు 150 గొర్రెలు ఉన్నప్పుడు 4,500, 3,500 అబ్బా అన్నారు అప్పుడు పిల్లలు.
చెప్పు.
గొర్రెలు 5,000 చొప్పున అమ్మిన.
5,000కు ఒకటా?
5,500, 8,000, 16.5 ఇట్లా జతకు గొర్రె 16.5 గొర్రె అన్నీ 16,500,
జతకా? గొర్రెకా? గొర్రెకు 16,000. జత లెక్క పోతుంది కదా.
17,000, 17,000 చొప్పున కొన్ని, 16,000 చొప్పున కొన్ని, 11,500 రెండు ఇట్లా అమ్మిన.
ఇప్పుడు మాతలు ఎట్లా అంటావు? మంచిగా దొరుకుతున్నాయంట
ఇప్పుడు కాటు పడ్డది, బాగా కాటు పడ్డది.
కదా?
ఇప్పుడు కాటు పడ్డది 30 కాలు ఉంచుకున్నాం.
చిన్నప్పుడు ఎట్లుండే? మీ చిన్నప్పుడు ఏమో మేపినా ఏమన్నా?
చిన్నప్పుడు కుళ్ళ ఉండే రాజ్యం.
అప్పుడు ఇంకెక్కువ ఉండేవాచ్చు ఏమో గొర్రెలు.
పెద్దమ్మ దాకా పోయినమాట. పెద్దమ్మ, గాడిచెరు, పరమాసుకుంట్ల, బంగారు కుంట్ల ఇవన్నీ తిరిగాం. బోడ వెలుపు, పెద్దొర్రె పెద్దొర్రె అన్ని పోయినా.
చింతకుంట గుట్టలు అటు పోయినా?
అప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు మంచిగా ఉన్నా?
ఇప్పుడు మంచిగా కానీ ఇప్పుడు మాటలు లేవు.
మాతలు లేవంటావు ఇప్పుడు.
అప్పుడు జాగాల కుళ్ళు ఉండే, అప్పుడు జాగాల కుళ్ళు ఉండే, రీళ్ళు లేకపోయి
ఉమ్. ఉమ్. ఇప్పుడు అన్నీ ఉన్నాయి కానీ జాగలేదంటారు.
జాగలేదు. అయ్యి అప్పుడు మందులు మాకు లేవు గిన్నిగనం, గొర్రెలకు బిర్లకు ట్రీట్మెంట్ లేవు.
ఉమ్.
ఇప్పుడు మందులు వచ్చినాయి, జాగాలు లేవు.
ఉమ్. ఈ పిల్ల ఎంత పోతా అంటావు?
పిల్ల మనం ఆడేస్తే 3000 ఉంటుంది, 4000 ఉంటుంది.
పెద్దగా ఉన్నాయి, తక్కువ చెప్తున్నా.
గీదా ఇదా ఇది 10,000 కావాలి.
ఇది 10,000 అంటారు. ఇంకా ఇట్లాంటి పోతు పిల్లలు కావాలంటారు ఒక మనిషి 60 పిల్లలు నిజంగానే దొరుకుతాయి అంట మా దగ్గర.
దొరకాయి.
ఒక దూరంకి వెళ్ళి వస్తా అంటుండు.
ఆంధ్ర కదా, నేను పల్లెలో కొనుక్కపోయింది నిన్న సిరికొండ అక్కడ.
ఉమ్. వీళ్ళు అటు ఇస్తారు అన్నట్టు మళ్ళీ.
వాళ్ళ ఆంధ్రోడు అక్కడ ఊరై ఉన్నాడు.
ఉమ్.
వాళ్ళు ఎక్కువ భారం చెప్తారు పల్లెళ్ళు,
ఉమ్.
ఆడికి కొనుక్కోతారు. గిమ్మల్పురా గిమ్మల్పురా బండి
అట్లాంటి పోతు పిల్లలు కావాలా అంటుండు.
లేవు మన దగ్గర.
దొరికితే చెప్పమని అంటుంది అట్లా.
లేవు
4 నెలల వరకు అయితే పోతు పిల్లలు తెలుదా?
మన దగ్గర లేవు, లేవు మన దగ్గర
అంటే కొన్ని ఎన్నో కొన్ని
లేవు.
అంతేనా?
2-3 ఉంటాయి అని కిరాయి పడేది, మనకు కిరాయి పడేది.
అంతేనా? మనిషికి 2, మనిషికి 10 పిల్లలు అట్లా.
గాలన్న దొరుకుతుంది. అలా టూ మచ్ చెప్తారు.
అదే.
మంచిగా
అంతేనా?
ఫిక్స్
అదే.
పెట్టేది.
నడుతుంది ఇంకా.